Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సో ఈసారి సండే ఎలా గడిచింది అనేది మీతో షేర్ చేస్తాను. సో వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ అబ్బా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రొటీన్, అలాగే afternoon lunch routine. Morning breakfast వచ్చేసి chapati with capsicum masala curry చేశాను. అలాగే లంచ్లోకి అయితే సింపుల్గా మటన్ దమ్ బిర్యానీ చేశాను. ఏంటి దమ్ బిర్యానీ సింపుల్ అనుకుంటారేమో, అవునండి, చేయడం వస్తే అసలు బిర్యానీ చాలా చాలా సింపుల్ అనమాట. ఇక బయట తెచ్చుకోవాలి అనే ఆలోచన కూడా రాదు, హ్యాపీగా ఇంట్లోనే చేసుకుని తినేసేయచ్చు, అంత సింపుల్. సో ఎలా చేయాలి అనేది మీతో కూడా షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ ఇంకా లేవగానే ఏం పనులు ఉంటాయి, ఆ బెడ్షీట్స్ మడతేయడము, అలాగే ఇంక ఇల్లు ఊడవడము అట్లా ఉంటుంది కదా. ఇంకా నేను కూడా పిల్లలు అయితే లేచారు, ఇంకా వాళ్ళు లేచిన తర్వాత బెడ్షీట్స్ ఇంకా అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసాను. అంటే స్టవ్ మీద ముందుగానే గ్రీన్ టీ పెట్టేశాను అనమాట. సో ఇంకా అంతలోపు పిల్లలు లేస్తే ఇంకా వాళ్ళకి బ్రషెస్ ఇచ్చేసేసి ఇంక ఇక్కడ గ్రీన్ టీ అయితే కలిపేస్తున్నాను. సో గ్రీన్ టీ అక్క బిట్టర్గా ఉంటున్నాయి, అంటే చేదుగా ఉంటున్నాయి, అసలు ఎలా మిక్స్ చేయాలి ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. గ్రీన్ టీ అన్నాక చేదుగానే ఉంటాయండి. సో స్టార్టింగ్లో నియర్లీ ఒక టెన్ డేస్ అట్లా కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది తాగడానికి, కానీ అలవాటు అయితే మాత్రం అసలు చాలా బాగుంటాయి అన్నమాట. టీ కాఫీలు కూడా తాగరు, సో అంత ఎడిక్ట్ అయిపోతాము. సో నా పరిస్థితి అయితే అంతే, టీ కాఫీలు పక్కన పెట్టేసేసి only green tea green tea అన్నట్లు ఉందన్నమాట. సో స్టార్టింగ్లో చేదుగానే అనిపిస్తాయి. అందులోనూ నేను యూజ్ చేసేది అయితే లీవ్స్, బ్యాగ్స్ అనుకోండి, ఆ బ్యాగ్స్లో హనీ అండ్ లెమన్ ఉంటుందంటారు. అంటే నేనైతే ఎప్పుడు బ్యాగ్స్ ప్రిఫర్ చేయలేదన్నమాట. బ్యాగ్స్ కంటే కూడా ఇట్లా లీవ్సే బెటర్ అని చెప్పేసి విన్నాను. అందుకని నేనైతే స్టార్టింగ్ నుంచి కూడా ఇట్లా లీవ్సే యూజ్ చేస్తాను. సో వాటర్లో వేసేసి, అవి యాక్చువల్గా ఏంటంటే హాట్ వాటర్లో లీవ్స్ వేసేసి మూత పెట్టేస్తే ఒక టూ త్రీ మినిట్స్కి మనకి ఆ గ్రీన్ టీ రెడీ అవుతాయి. కాకపోతే నేను ఇక ఏం చేస్తానంటే వాటర్లోనే వేసేసి జస్ట్ కొంచెం అట్లా హీట్ అవనిస్తాను, అంటే కొంచెం వాటర్ వేడి అవనిస్తాను, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. సో నేనైతే ఇట్లా చేస్తాను. సో మీరు ఎలా కావాలన్నా చేసుకోవచ్చు. సో అట్లా కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత కలర్ చేంజ్ అయిపోతాయి కదా, సో ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. సో ఈలోపు కొంచెం ఒక హాఫ్ లెమన్ అలాగే కొంచెం హనీ వేసేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా ఈ గ్రీన్ టీ స్ట్రెయిన్ చేసేసుకొని వేసుకోవడమేనమాట. సో అంతే, స్టార్టింగ్ ఒక టెన్ డేస్ అట్లా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కానీ తాగడానికి, బట్ తర్వాత అయితే అలవాటు అయిపోతుంది. మా పిల్లలు కూడా తాగుతారు, చూస్తున్నారు కదా మీరే. సో పిల్లలకి ఇవ్వచ్చా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. జస్ట్ ఒక చిన్న కప్ అండి, డేలో వన్స్ అయితే ఇవ్వచ్చు. ఇప్పుడు నేను చిన్న కప్ కలిపాను కదా, సో ఆ కప్తో ఒక చిన్న కప్ అయితే ఇవ్వచ్చు అనమాట. అంటే కోల్డ్ అండ్ కఫ్ టైంలో కానివ్వండి, లేదంటే ఇమ్యూనిటీ పెరగడానికి పిల్లలకి మంచిదంట. సో నేను తెలుసుకొనే పిల్లలకి ఇస్తున్నాను అండ్ మీకు కూడా చెప్తున్నాను. సో ఇవ్వచ్చు పిల్లలకైతే. సో అది ఇంకా అట్లాగా గ్రీన్ టీ అయితే మా పిల్లలకి ఇచ్చేసాను, వాళ్ళు తాగేశారు. ఇంకా మా వారికి అలాగే నేను కూడా చపాతీలు చేసుకుంటూ ఇంకా గ్రీన్ టీ అయితే తాగేసాను అనమాట.
సో ఇంకా చపాతీలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడైతే కర్రీ స్టార్ట్ చేశాను. కర్రీ చెప్పాను కదా, capsicummasalacurry అనమాట. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో కొంచెం జీరా అలాగే కరివేపాకు వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ఒకటి ఇట్లాగా కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఆనియన్స్లోనే పసుపు అలాగే సాల్ట్ కూడా వేసాను అనమాట. వేసేసి ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. వేసేసి ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఒక వన్ స్పూన్ వరకు కర్డ్ అయితే వేసుకున్నాను. సో టొమాటో ఉంటే కనుక టొమాటో అయితే వేసుకోండి, బట్ ప్రస్తుతానికి టొమాటో లేదు నా దగ్గర. సో అందుకని చెప్పేసి నేనైతే కర్డ్ వేసుకున్నాను అనమాట. కర్డ్ కూడా జస్ట్ ఒక వన్ స్పూనే వేసుకున్నాను. వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్ కొంచెం సపరేట్ అయిన తర్వాత ఇంకా క్యాప్సికము ఆనియన్స్ చూసారు కదా, కొంచెం పెద్దగా డైసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. సో ఇంకా ఆ క్యాప్సికము అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒకసారి మూత పెట్టేస్తే అవి కొంచెం మనకి మగ్గుతాయి అన్నమాట. సో మగ్గిన తర్వాత ఏంటి అంటే ఇప్పుడు మనకి మసాలా కర్రీ కాబట్టి ఇంక ఇక్కడ నేను మసాలా అయితే వేస్తున్నాను. సో ఆనియన్స్ కొంచెం ఉంటే కొంచెం వేసుకోండి అబ్బా, ప్రస్తుతానికి ఆనియన్స్ కూడా అయిపోయాయి అనమాట. అంటే ఇంకా వీకెండ్ కదా, సో అందుకే వెజిటేబుల్స్ అన్నీ కూడా అయిపోయాయి. ఇంక ఇవాళ సండే కదా, మా అత్తయ్య అయితే వెళ్ళి తీసుకొస్తారులేండి. అంటే మాకు ఊళ్ళోనే ఉంటుంది అనమాట వెజిటేబుల్స్ షాపు. సో ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకొస్తారు, దగ్గరే మాకు. సో ఇంకా అక్కడ తెస్తారు. ఆనియన్స్ తీసుకొనడం అయితే చాలా తక్కువ, ఎక్కువగా ఇనుప సామాన్లు కొనే వాళ్ళు వస్తారు కదా, సో వాళ్ళకి ఏమన్నా పాతవి ఉంటే వేసేసి వాళ్ళ దగ్గర తీసుకుంటాము. కొనడం చాలా తక్కువ. ఇంక వాళ్ళు రావట్లేదు అనుకున్నప్పుడు అర్జెంట్ కావాలి అంటే ఇంక అప్పుడు కొంటాం అనమాట. సో అది ఇంక అక్కడైతే మసాలా వేసాను చూసారు కదా, మసాలా వేసేసి ఆ మిక్సీ జార్లోనే కొంచెం గ్రేవీకి గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ కూడా వేసేసి తొలుపుకొని వేసుకున్నాను. సో ఇంకా మూత పెట్టేసేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. సో ఇంకా అక్కడ కర్రీ అయితే అవుతూ ఉంటుందండి. ఇంక ఇక్కడ నేను మీకు అంటే మసాలా ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఏంటి అనేది చూపిస్తాను. ఇదిగోండి, ప్యాన్లో అయితే ఒక టూ త్రీ స్పూన్స్ వరకు పల్లీలు, అలాగే ఒక ఏడెనిమిది వరకు జీడిపప్పు, అలాగే ఒక వన్ స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కారానికి తగ్గట్టు ఒక ఐదు ఆరు ఎండుమిర్చి వేసేసి వీటన్నిటిని ఒకసారి రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఒక రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకు, అలాగే ఒక వన్ స్పూన్ వరకు నువ్వులు, ఫైనల్గా కొంచెమే కొంచెం చింతపండు, ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే మళ్ళీ కర్రీ పులుపు వచ్చేస్తుంది. సో కొంచెం చింతపండు వేసేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవడమే. సో అదనమాట మసాలా పేస్ట్ అయితే. సో ఇంక ఇక్కడైతే చపాతీలు కూడా కాల్చుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే కర్రీలోంచి ఆయిల్ కొంచెం సపరేట్ అయింది. సో సపరేట్ అయిన తర్వాత ఫైనల్గా కొంచెం గరం మసాలా అలాగే కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే సింపుల్గా capsicummasalacurry అయితే రెడీ అనమాట. సో ఇది మెయిన్లీ చపాతీస్లోకి, పుల్కాస్లోకి, వాటిల్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో అదండి ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ అలాగే ఇంకా capsicummasalacurry అనమాట. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ చపాతీస్ అయితే కాలుస్తూ ఉన్నాను. ఇంకా కాల్చినవి అయితే పిల్లలకి పెట్టేసేసి ఇస్తున్నాను అనమాట. అంటే ఇంకా అన్నీ కాల్చే వరకు టైం పడుతుంది కదండి, సో పిల్లలకేమో ఆకలేస్తుంది కదా, సో అందుకని ఇంకా వాళ్ళకి పెట్టేసి ఇస్తే తింటూ ఉంటారు. ఇంకా మధ్యలో నేను జాయిన్ అవుతాను అనమాట. ఇంకా అక్కడి నుంచి నేను పెడతాను, ఇంక ఈలోపు తింటూ ఉంటారులే అని చెప్పేసేసి ఇంకా ఇచ్చేస్తున్నాను అనమాట. అంటే ఇస్తా ఇస్తానులే కానీ బట్ నేను అన్నీ ఫినిష్ చేసుకొని వెళ్ళేంత వరకు కూడా తింటూనే ఉంటారు. ఇంకా వెళ్ళేసి మళ్ళీ నేను పెడతాను అనమాట. ఇదిగోండి ఇక్కడైతే మా వాస్విక్ గాడు మళ్ళీ పెట్టు మమ్మీ అని చెప్పేసేసి వచ్చాడు. ఇంకా అట్లా వాడికైతే పెడుతూ ఇంకా నేను కూడా తింటున్నాను. ఇంకా మా వారికి కూడా ఇచ్చేసాను, తను కూడా తినేసేసి నైట్ డ్యూటీ చేసి వచ్చారు కదా, సో కొంచెం సేపు పడుకున్నారనమాట.
సో ఇది ఫ్రెండ్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అలా కంప్లీట్ చేసుకున్నాము. సో ఇంక ఇప్పుడైతే మళ్ళీ వంట పని చూడాలన్నమాట. పిల్లలకి స్నానాలు అట్లా అయితే చేపించేసాను. సో ఇంక ఇప్పుడైతే మళ్ళీ వెళ్ళేసి వంట పని అయితే చూడాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు అవన్నీ కూడా ఇంకా మా అత్తయ్య వాష్ చేసేసారనమాట. సో ఇంకా నేనైతే వెళ్ళేసి లంచ్కి ప్రిపేర్ చేయాలి. మటన్ తీసుకొచ్చారనమాట మా వారు. వన్ మంత్ నుంచి అడుగుతున్నారు ఆల్మోస్ట్, మటన్ దమ్ చేయు మటన్ దమ్ చెయ్యి అని చెప్పేసేసి. అంటే ఊరు వెళ్ళక ముందు నుంచి కూడా అడుగుతున్నారు. కాకపోతే ఇక నేను తినను కదా, నాకేమో ఇక అంత ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. వాళ్ళు తింటా ఉండండి, నేనేమో అంతే చూడాలి కదా, అందుకని చెప్పేసేసి సో చేస్తాలే చేస్తాలే అని చెప్పుకుంటూ వచ్చాను. సో ఇంక ఇవాళ ఫైనల్లీ మా చన్నుగాడు కూడా మటన్ అడిగాడు. సో ఇంక అందుకని ఇంకా మటన్ తీసుకొచ్చారనమాట. ఇంకా మటన్ దమ్ అయితే చేయమంటున్నారు. సో ఇంకా తన కోసం అయితే మటన్ దమ్ చేయాలన్నమాట. తన కోసం అని కాదులేండి, ఇంకా ఇంట్లో అందరికీ కూడా మటన్ దమ్ బిర్యానీ బిర్యానీ తిని కూడా ఆల్మోస్ట్ టూ వీక్స్ అయితే అయిపోతుంది కదా. సో ఇంక అందుకని ఇవాళ మటన్ దమ్ అయితే చేయాలన్నమాట. సో అది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ చాలా సింపుల్గా చూపిస్తా చూపించేస్తాను మటన్ దమ్ ఎలా చేయాలి ఏంటి అనేది. చాలామంది బిర్యానీ అనగానే బాబోయ్ బిర్యానీ అనుకుంటారు, కానీ చాలా సింపుల్ అబ్బా బిర్యానీ చేయడం అయితే. సో ఎట్లా చేయాలి ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో ఇంకా ఇదిగోండి అబ్బా, ఇక్కడైతే మటన్ దమ్ బిర్యానీ కోసము పెద్ద పెద్ద పీసెస్ అయితే ఏమీ తీసుకోలేదు. నార్మల్గా కర్రీకి ఎలా అయితే కొట్టించుకుంటామో అలానే కొంచెం మరీ చిన్నవి కాకుండా మీడియం సైజ్ పీసెస్ అయితే తీసుకున్నాను. సో అక్కడ నేను పీసెస్ చూపించడం మర్చిపోయాను అనమాట. సో ఇంకా నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని తర్వాత అందులో ఏంటి అంటే ఒక వన్ టూ స్పూన్స్ వరకు సాల్ట్, అలాగే ఒక వన్ స్పూన్ వరకు కారం అయితే వేసాను. కారము కొంచెం ఎక్కువ వేసేసాను అనమాట. పాపం మా పిల్లలకి కొంచెం ఘాటు అనిపించింది. ఎప్పుడు కూడా చూసుకొని వేస్తాను, కొంచెం తగ్గించే వేస్తాను స్పైసెస్ నేను. కానీ ఇవాళ కారం కొంచెం ఎక్కువ పడిపోయింది, ఒక వన్ స్పూన్ వేసాను. అలాగే ఒక వన్ స్పూన్ వరకు ధనియాల పౌడరు, అలాగే ఒక వన్ స్పూన్ వరకు గరం మసాలా, నెక్స్ట్ ఏం వేసాను ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ కప్ కార్డు, కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి జస్ట్ ఘాటు పెట్టేసేసి వేసాను. అలాగే కొంచెం పసుపు స్టార్టింగ్లో వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేసాను. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, ఒకటి చిన్న సైజు లెమన్ ఫుల్ స్క్వీజ్ చేశాను అనమాట, చిన్నదే అందుకే ఫుల్ వేసేసాను రెండు బద్దలు కూడా.
వేసేసి ఇట్లాగా బాగా మిక్స్ చేసుకొని అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకోవాలండి. సో ఇక్కడ నేను మటన్ వచ్చేసి ముప్పావు కేజీ తీసుకున్నాను. అలాగే రైస్ కూడా అంతే సేమ్ ముప్పావు కేజీ తీసుకున్నాను. ఇదిగోండి రైస్ కూడా టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇంకా నానబెట్టేస్తున్నాను అనమాట ఒక హాఫ్ అన్ అవర్ పాటు.
ఏం చేస్తున్నావే? షూస్ వేసుకుంటున్నా. ఏ ఊరు వెళ్తున్నావేంటి? ఆర్చి వెళ్తున్నావా? ఎవరింటికి? ఏమోనా చెప్పు. మరి షూస్ ఎందుకు ఇప్పుడు? అదే ఎవరింటికి వెళ్తున్నావు? ఏ ఊరు? ఎవరు వచ్చి? కోగళ్ళు వెళ్తున్నావా? ఇదేగా కోగల్లో? ఇది కాదా? ఇప్పుడు ఎందుకు షూస్ వేసుకుంటున్నా నువ్వు వర్షం పడుతుంటే? అదేంది వర్షం? రా లోపలికి రా, రా. నా నాన్న వెళ్తున్నాడు రా.
ఇంకా ఈ గ్యాప్లో కొంచెం సేపు అట్లా పిల్లలతో అయితే టైం స్పెండ్ చేస్తాను అనమాట. సో ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది, ఇక ఫుల్ గోల గోల కదా. సో అసలు ఎక్కడెక్కడవన్నీ లాక్కొస్తారండి. ఇక మెయిన్లీ అంటే ఇక దుప్పట్లు, ఆ బెడ్షీట్స్ what వాటిలతోనే ఆడతారు. ఇంక ఈ మధ్య అయితే కొంచెం సైకిల్స్ అట్లా తొక్కుతున్నారులే కానీ అసలు ఎక్కడెక్కడవన్నీ లాక్కొస్తారనమాట. అసలు ఏదన్నా కనపడక వెతుకుతామా అది వాడు తీసుకొస్తాడు, మాకు కనపడినవి కూడా వాడికి కనపడతాయి అన్నమాట. అక్కడ ఎక్కడెక్కడవన్నీ కూడా తీసుకొస్తాడు. సో ఇంక ఇక్కడైతే దమ్ బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. ఇక కుక్కర్లోనే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను, అంటే బ్రౌన్ ఆనియన్స్ కోసము, డీప్ ఫ్రైకి సరిపడా కాదు, జస్ట్ నార్మల్గా ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకొని ఆయిల్ ఆయిల్లో ఏంటంటే ఇదిగోండి ఆనియన్స్ ఇట్లా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. రెండో మూడో ఉన్నాయి అంతే ఆనియన్స్, బిర్యానీ కోసమే ఉంచాను అనమాట. సో ఇంకా రెండు మూడు ఆనియన్స్ని అయితే అట్లా పొడవుగా కట్ చేసుకొని అట్లాగా ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అయిపోతాయి కదా. సో సాల్ట్ వేసి ఇట్లాగా బ్రౌన్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అందులో కొంచెం తీసి పక్కన పెట్టేశాను అనమాట, లాస్ట్లో వేస్తాం బిర్యానీలో, బిర్యానీ పైన అని చెప్పేసి గార్నిష్ కోసము. సో ఇంకా రిమైనింగ్ ఆనియన్స్లో ఏంటి అంటే మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంది కదా, సో ఆ మటన్ వేసేసి కింద నుంచి పై వరకు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా కుక్కర్కి విజిల్ పెట్టకుండా ఆ విజిల్ తీసేసి లిడ్ క్లోజ్ చేసేసి ఆయిల్ ఇట్లా పైకి సపరేట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. సో ఆయిల్ ఇట్లా పైకి సపరేట్ అయిన తర్వాత ఇందులో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను అనమాట. సో మటన్ కూడా బాగా ముదురుది తీసుకున్నాం అనుకోండి కుక్ అవడానికి టైం ఎక్కువ పడుతుంది. సో అట్లా కాకుండా కొంచెం లేత మటన్ తీసుకుంటే మనకి బిర్యానీ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే నేను తీసుకుంది లేతదే, సో అందుకే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు కుక్కర్కి విజిల్ పెట్టేసేసి హై ఫ్లేమ్లో ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిస్తే సరిపోతుంది అనమాట. అదే ముదురు మటన్ అనుకోండి చాలా విజిల్స్, నియర్లీ ఒక ఎయిట్ నైన్ విజిల్స్ అయితే రానివ్వాలి. సో దీని నా నేను తీసుకున్న మటన్కి అయితే ఫోర్ విజిల్స్కి చక్కగా మటన్ అయితే కుక్ అయిపోయింది ఆల్మోస్ట్. సో అది ఇంకా విజిల్ పెట్టేసేసి ఒక ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలి. ఇంక ఈలోపు ఇక్కడ రైస్ కుక్ చేసుకోవడానికని రైస్ కంటే ఎక్కువగా వాటర్ వేసుకొని ఆ వాటర్లో హోల్ బిర్యానీ స్పైసెస్, అలాగే ఒక పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, పుదీనా, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే రైస్ పొడి పొడిగా ఉండడానికి అన్నట్లు కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేస్తే వాటర్ బాగా బాయిల్ అవుతాయి కదా. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇంక ఇక్కడ నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసాను. వేసేసి ఇంకా రైస్ని ఏంటి అంటే ఒక ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా ఈలోపు ఇదిగోండి ఫోర్ విజిల్స్ అయితే వచ్చాయి. ఇంకా ఆ ప్రెషర్ మొత్తం నేనే తీసాను. తీసేసి ఇంకా ఇదిగోండి ఇక్కడ ముక్క కుక్ అయిందా లేదా అనేది నేనైతే చెక్ చేసుకుంటున్నాను. సో పీస్ అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. ఇంకా దీన్ని అయితే ఎక్స్ట్రా ఏమీ కుక్ చేయట్లేదు నేను. గ్రేవీ కూడా ఈ మాత్రం ఉంటే మనకి బిర్యానీలోకి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా సైడ్ డిష్ అట్లాంటిది కూడా ఏం అవసరం ఉండదన్నమాట. ఈ గ్రేవీతోనే మనం తినేసేయచ్చు. సో ఇంక ఇప్పుడు ఏంటంటే పైన కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసేసాను. వేసేసి ఇంక ఇక్కడ రైస్ కూడా ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అట్లా కుక్ అయిన తర్వాత ఇంకా ఈ మటన్ పైన ఇట్లాగా లేయర్స్ లేయర్స్గా అయితే వేసుకుంటున్నాను. ఫ్లేమ్ అయితే ఇప్పుడు సిమ్లోనే పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసేసి ఇంక ఇట్లా రైస్ని లేయర్స్ లేయర్స్గా వేసేసుకొని ఇప్పుడు ఫైనల్గా ఏంటి అంటే ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, కొంచెం ఫుడ్ కలరు, ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల ఏంటి అంటే రైస్ మనకి డ్రైగా లేకుండా కొంచెం పొడి పొడిగా బాగుంటుంది అనమాట, డ్రైగా లేకుండా ఉంటుంది. సో ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి, అలాగే కొంచెం గరం మసాలా అయితే స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట. సో ఇట్లా అన్నీ కూడా వేసేసి కుక్కర్కి ఇప్పుడు విజిల్ అయితే తీస్తున్నాను. ఇందాక మటన్ కుక్ చేసుకోవడానికి విజిల్ పెట్టాం కదా, సో ఇంక ఇప్పుడైతే విజిల్ తీసేసి దమ్ చేసుకోవడానికి ఒక గ్లాస్ పెట్టేస్తున్నాను అనమాట. సో లో ఫ్లేమ్లో జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకున్నామంటే సింపుల్గా మటన్ దమ్ అయితే రెడీ అండి. సేమ్ ఇదే ప్రాసెస్లో చికెన్ చేసుకోవచ్చు, అలాగే ప్రాన్స్ చేసుకోవచ్చు, ఇంకా పన్నీర్ చేసుకోవచ్చు, మష్రూమ్ చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అనమాట. సో బిర్యానీ చేయడం చాలా కష్టమేమో అనుకుంటారు కానీ అసలు చాలా సింపుల్. అందులోనూ మటన్ దమ్ము అంటే పీస్ కుక్ అవ్వదేమో అని చెప్పేసి అనుకుంటారు, కానీ మరీ ముదురుది కాకుండా కొంచెం లేతది కానీ మీడియందైనా తీసుకోండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో అది ఇంకా అక్కడైతే దమ్ పెట్టేశాను. ఈలోపు ఆ షింక్లో కొంచెం గిన్నెలు అట్లా ఉంటే ఇంకా అవి కూడా వాష్ చేస్తున్నాను అనమాట. ఇంకా కిచెన్లోనే ఉంటాం కదా, ఇక కిచెన్లో ఉన్న పని అంతా ఒకేసారి చేసుకుంటే ఒక పని అయిపోతుందండి. అవి మళ్ళీ ఈవినింగ్ వరకు ఉంచేసామనుకోండి మళ్ళీ ఈవినింగ్కి ఎక్కువ అయిపోతాయి కదా. సో అందుకని చెప్పేసేసి కొన్నే ఉన్నాయిలేండి, ఇంకా కొన్ని ఒకేసారి వాష్ చేసేసాను అనమాట. సో ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకున్నాం కదా, సో మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే అట్లా వదిలేసేయండి స్టవ్ ఆఫ్ చేసేసి.
టెన్ మినిట్స్ వదిలేస్తే మనకి ఇంకా రైస్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. అంటే చెమ్మ చెమ్మగా ఉండడం అట్లయితే ఏముండదు, పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, యాక్చువల్గా నేను మటను నార్మల్గా కర్రీలాగా చేస్తే అంతగా అయితే తిననండి, కానీ మటన్ దమ్ అంటే పర్లేదు, కొంచెం రైస్ అట్లా అయితే తింటాను అనమాట. నార్మల్గా దమ్ బిర్యానీ తింటాను, ఎందుకో తెలియదు కానీ అప్పుడప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అట్లా సర్వ్ చేస్తూ ఉంటారు కదా, సో అది కూడా కొంచెం మంచిగానే అనిపిస్తుంది. మరీ ఓవర్గా కాదు, లైట్గా తింటాను. చికెన్తో పోల్చుకుంటే చికెన్ దమ్తో కానీ అంటే పనీర్ దమ్తో వాటిలతో పోల్చుకుంటే చాలా తక్కువ, కానీ పర్లేదు ఒక రకంగా తింటాను అనమాట. సో అది ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకొని ఆనియన్ లెమన్ పెట్టుకుంటే అసలు ఇంకా ఎక్సలెంట్. కాకపోతే ఇంకా ఆనియన్స్ అయిపోయాయని చెప్పా కదా, సో ఇంకా ఆనియన్ అయితే ఏం పెట్టుకోలేదన్నమాట. నార్మల్గా ఇంకా అట్లా ప్లెయిన్గానే తినేసాము. సో ఇంకా వేడి వేడిగా తింటే ఎంతైనా బాగుంటుంది కాబట్టి ఇంకా వేడిగానే తినేసాము. రైతా అయితే ఏమీ చేయలేదు, ఇంకా నార్మల్గా కొంచెం పెరుగు వేసేసి పెరుగు వేసుకొని తినేసాము. పిల్లలు అయితే పెరుగుతోనే తిన్నారు, ఎందుకంటే కొంచెం స్పైస్ అనిపించింది అనమాట వాళ్ళకి. అక్కడికి కారము ఏదో బై మిస్టేక్ ఇంకా అట్లా పడిపోయింది. అందులోనూ మటన్ కదా, సో కొంచెం ఎక్కువే వేయాలన్నట్లు వేసేసరికి వాళ్ళకి కొంచెం స్పైస్ అనిపించింది. ఇంకా వాళ్ళేమో పెరుగుతోనే పెరుగుతోనే తినేసారనమాట.
సో ఇంకా అదబ్బా ఆఫ్టర్నూన్ అయితే తినేసి పడుకోలేదు, జస్ట్ కొంచెం వీడియో వర్క్ ఉంటే చూసుకున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. సో ఇదిగోండి వేడి వేడిగా చాయ్ పెట్టుకొచ్చుకున్నాను అనమాట. చాలా రోజులు అయిపోతుంది తాగేసి, ఎందుకో తాగాలనిపించింది. అంటే మామయ్య అమ్మ వాళ్ళు ఊరు వెళ్తే అమ్మ పాలు పంపించింది అనమాట. సో ఇంకా అవి చూడగానే ఓన్లీ పాలతో నాకు ఒక్కదాని కోసమే మంచిగా ఓన్లీ పాలు వేసేసి, అలాగే ఇంకా టీ పౌడరు నా టేస్ట్కి తగ్గట్టు బెల్లం ఉంది కానీ ఎందుకో షుగర్ వేసుకోవాలనిపించి షుగరే వేసుకున్నాను. అలాగే ఇంకా అల్లము ఇంకా ఇలాచీ పౌడరు అన్నీ కూడా వేసేసి మంచిగా పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఫుల్ కప్పు పెట్టుకున్నాను. కొంచెమేమో మా వారికి పోసాను అనమాట. అంటే వాళ్ళు తాగేశారు, మా అత్తయ్య పెట్టారనమాట. డైలీ నేను తాగట్లేదు కదా, సో వాళ్ళ వరకే పెట్టుకుంటున్నారు. సో ఇంకా నాకు తాగాలనిపించేసి ఇంకా నేనైతే నా కోసం సపరేట్గా పెట్టుకున్నాను. అసలు ఆ స్మెల్ చాలా బాగుందనమాట. సో అంటే నాకైతే అంత క్రేవింగ్స్ ఏమీ ఉండేవి కాదు ఇంతకు ముందు అయితే ఖచ్చితంగా తాగేదాన్ని. బట్ గ్రీన్ టీ అలవాటు చేసుకున్నప్పటి నుంచి నాకైతే అసలు టీ మీద క్రేవింగ్సే లేవు. కాకపోతే ఇంక ఇప్పుడు అమ్మ పాలు పంపించేసరికి తాగాలనిపించి ఇంక అట్లా పెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకి కూడా ఈవినింగ్ స్నాక్ అయితే ఏం లేదు, పాలే కొంచెం అట్లా స్టవ్ మీద పెట్టేసి వచ్చాను. అంటే ఇంకా పాలన్నా ఇద్దాంలే అన్నట్లు అన్నట్లు. సో ఇంకా ఇదనమాట ఇవాళ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.